హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని, మీరు ఎంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ సండే కదా, ఇవాళ మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే వంట కూడా వండట్లేదు, ఎందుకంటే ఇవాళ మాకు ఒక మ్యారేజ్ ఉంది, మా రిలేటివ్స్ దగ్గర వాళ్ళు అనమాట. సో వెళ్తున్నాను. ఎలాగూ మనం మధ్యాహ్నం దాకా వాళ్ళ అన్నం తిన్నాం కదా, చర్చ్ ఉంది. సో చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత మాకు ట్వెల్వ్ థర్టీ వచ్చి లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అయితే అయిపోతుంది అనమాట చర్చ్. అయిపోయిన తర్వాత మేము మ్యారేజ్కి అయితే వెళ్తాం, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది చూడండి, నేను మార్నింగే నిన్న నానబోసుకున్న పప్పులు అయితే పొట్టుపప్పు కదా, కొంచెం పొట్టు కడిగేసుకోవాలన్నమాట. కనిపిస్తుందా ఫ్రెండ్స్? చూపిస్తాను, బ్యాక్ క్యామ్ పెట్టి ఆగండి.
చూడండి ఎంత పొట్టు ఉందో. ఇందులో సగం పొట్టు మట్టుకి కడిగేసుకొని సగం పొట్టు అయితే ఉంచుతాను. పొట్టు చాలా మంచిదంట. ఇంకా మనం ఇలా పొట్టు పోయేలాగా పిసికేసుకోవాలి. చర్చి అయితే ఎయిట్ ఎయిట్ థర్టీ లోపు వెళ్ళిపోవాలి. పిల్లలు కూడా లేరు, వండే పని కూడా లేదు. ఇంకా నేను ఫ్రెష్ అవ్వడమే ఉంది లేట్. ఈ పిండి పట్టేసి పిండి అలా ఉంచాను అనుకోండి పులిసిపోయిద్ది అనమాట, ఎండకి పాడైపోయింది.
ఇప్పుడైతే నేను మిక్సీ పడుతున్నా. ఏం చేయాలి, ఇంతకన్నా పెద్ద గిన్నె దొరకలేదా అని అనుకుంటున్నారా? మా దగ్గర అయితే పప్పులు పెట్టేది పాడైపోయింది, అది బ్లేడ్లు పాడైపోయాయి. సో అందుకోసం అనేసి ఇంకా నేను కొత్తది బుక్ చేస్తా. ఇది మీషోలో తీసుకున్నాను టూ ఇయర్స్ బ్యాక్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏ చిన్న రిపేర్ అయితే రాలేదు. సో మనం యూజ్ చేసుకున్న తర్వాత దాంట్లో ఎలాంటి పిండి లేకోకుండా మనం నీట్గా క్లీన్ చేసేసుకుంటే ఎలాంటివి అయితే రావు. సో ప్రాపర్గా మిక్సీ పట్టుకోవడం వస్తే మన గిన్నెలు కూడా మంచిగానే ఉంటాయి. ఎక్కువ ఎక్కువ వేసి కూడా పట్టకూడదు, ఎందుకంటే లోడ్ ఎక్కువైనా మిక్సీ మీద పడిద్ది. సో గిన్నెలు కూడా తిరగడానికి బ్లేడ్లు అనేది అరిగిపోతాయి. సో నేను నెక్స్ట్ టైం అయితే పప్పులు పట్టుకునే మిక్సీ జార్ అయితే పెట్టాలి. సో నేను ఏమనుకుంటున్నానంటే ఇంకా ఈ మిక్సీ జారు ఇవన్నీ కాదు కానీ ఒక మంచి గ్రైండరు, మా లగేజ్ యూజ్ చేసుకునేవి వాటికి సంబంధించినవి తీసుకుందాము కొత్తవి అని అనుకుంటున్నా. అందుకే వీటి గురించి పెద్ద పట్టించుకోవట్లేదు. పట్టించుకుంటే మంచి క్వాలిటీయే తీసుకుంటాను. సో ప్రతిదీ కూడా జ్యూస్ చేసేవి కూడా పల్పు సపరేట్, జ్యూస్ సపరేట్, మనం వాటర్ యాడ్ చేయకుండా కూడా అలాంటి మిక్సీలు ఉన్నాయి కదా. సో కొంచెం కాస్ట్ అయినా పర్లేదు, అలాంటివి తీసుకుంటే ఫ్యూచర్లో మనకి చాలా యూజ్ అవుతాయి అనేసి ఇంకా నేను వీటి గురించి అయితే పట్టించుకోలే. లేకపోతే మంచి క్వాలిటీయే తీసుకునేదాన్ని. నేను ఏంటంటే మన లైఫ్లో ఒక్కటిసారే మనం ఏదైనా కొనుక్కుంటాం, అప్పుడే మంచి క్వాలిటీది ఎక్కువ రేటువి మనం తీసుకున్నాం అనుకోండి, సో మళ్ళీ మళ్ళీ చూసుకోవడానికి ఇంకా ఉండదు కదా. సో అందుకోసం అనేసి మినప్పప్పు కొంచెం అడుగుంది కదా, కొంచెం రాళ్ళు ఉన్నట్టు అనిపిస్తున్నాయి, అందుకే ఏరి ఏరి మరీ చూసి ఇంకా మిక్సీ అయితే పడుతున్నాను. రైస్ ఇవన్నీ కూడా సపరేట్గా నానబెట్టాను, మళ్ళీ కడుక్కునేటప్పుడు ఇబ్బంది అయిద్దేమో అనేసి. సో ఫ్రెండ్స్, మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో నాకు ఎగ్జామ్స్ ఫిఫ్టీన్ నుంచి కాబట్టి నేను అంత ఫోకస్ చేయలేకపోతున్నాను ఈ వీడియోస్ మీద. లేకపోతే షార్ట్ వీడియోస్ ఒక three or four, long videos two అలా పెట్టాలని అనుకున్నా, కానీ అస్సలు కుదరట్లేదు. సో ఏదైనా కూడా నేను మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాను. చాలామంది నాకు భలే సపోర్ట్ చేస్తున్నారు, సపోర్ట్గా మాట్లాడుతున్నారు. సిస్టర్ మీరు రోజుకు రెండు వీడియోస్ పెట్టండి, మేము చూస్తాం, అలా మీకు చాలా హెల్ప్ అవుతుంది కదా, పెట్టండి అని నాకన్నా వాళ్ళే ఎక్కువగా ఆలోచించి నా గురించి మీకు యూజ్ అవుతుంది అనేసి, సో ఎక్కువ ఖర్చు కూడా పెట్టకండి సిస్టర్ అనేసి చాలా బాగా చెప్తున్నారు. సో చాలా thanks అండి. అసలు చాలామంది అయితే ఫోన్ చేసి, సిస్టర్ నాకు నలుగురు అక్క అక్క చెల్లెళ్ళం మేము, ఇప్పుడు నువ్వు మా చెల్లివి, సో నాకు ఐదుగురు, నీకు ఏది కావాలన్నా చెప్పు నేను చూసుకుంటా అనేసి ఎంత బాగా మాట్లాడుతున్నారు. నాకు యూట్యూబ్ అనేది దేవుడిచ్చిన గిఫ్ట్. ఇందులో ఉన్న పాజిటివిటీ నేను తీసుకుంటున్నాను, నెగిటివిటీ అస్సలు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే పిచ్చి కుక్కలు మొరుగుతూ ఉంటాయి, సో మనం వాటి పట్టించుకుంటే ఇంకా ఎక్కువ చేస్తాయి అనేసి చాలా ఎంత అంటే వల్గర్గా కామెంట్ పెట్టినా నేను అసలు పట్టించుకోవట్లేదు. సో ఇంతకుముందు రిప్లై ఇచ్చాను, సో ఇంకా నాకు ఇవ్వాలని లేదు, వాళ్ళని బ్లాక్ చేసి రిపోర్ట్ కొట్టేశాను. సో వేరే వేరే ఐడీలో నుంచి కూడా నన్ను హేట్ చేసుకుంటూ అసలు ఎంత వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారో నాకైతే అసలు ఇన్స్టాలో కూడా వచ్చి కామెంట్ పెడుతున్నారు. సో నేను వాటిని అస్సలు పట్టించుకోను, ఎందుకంటే నాది నేను ఎలా ఉన్నానో నేను ఎలా చేస్తున్నానో సో నాకు తెలుసు, ఒకరికి చెప్పాల్సిన అవసరం కూడా లేదు, అలాంటి వాళ్ళకి చెప్పాల్సిన అవసరం అసలుకే లేదు నాకైతే. సో సపోర్ట్ చేసేవాళ్ళు నా ఫ్యామిలీ అనుకున్న వాళ్ళు, సో నన్ను ఇలా ఉండాలమ్మా అలా ఉండాలని గైడ్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. ఖచ్చితంగా నేను ఒకవేళ నాలో లోపాలు ఉంటే సరి చేసుకోవడానికి ట్రై చేస్తాలే, కానీ అలాంటి వాళ్ళని నేను అసలు పట్టించుకోను కూడా పట్టించుకోను. సో మొత్తానికైతే ఒక నాలుగైదు సార్లు అయితే మినపప్పుని మిక్సీ పట్టేశాను. అలాగే రైస్ కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి రైస్ కూడా కొంచెం ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇది చిన్న గిన్నె అవ్వడం వల్ల మిక్సీ పట్టడానికి చాలా ఇబ్బంది అయింది. సో ఇంకా పిల్లలు కూడా లేరు, ఇంకా ఇంట్లో వంట కూడా చేయాల్సిన పని లేదు, ఎందుకంటే ఇవాళ మాకు మ్యారేజ్ ఉందని చెప్పాను కదా, అక్కడే తినేసి వస్తాము. సో ఇంకా సో వీడియో అయితే ఇంతే. సో మేము చర్చికి వెళ్ళేది అది కూడా ఉంది చూడండి, ఓకేనా. సో మీకు ఇవాళ సండే స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. సండే స్పెషల్ వచ్చేసి మాకైతే ఏదైనా నాన్ వెజ్ వండుకుంటే వండుకుంటాం, లేకపోతే చర్చ్, లేకపోతే సండే సంత అనమాట. సంతకు వెళ్తే రకరకాల కూరగాయలు ఉంటాయి. సో కొంచెం అవి ఇవి చూడడం వల్ల మైండ్ కూడా కొంచెం రిలీఫ్ అవుతూ ఉంటుంది. నాకైతే సండే వచ్చిందంటే కొంచెం హ్యాపీగానే ఫీల్ అవుతూ ఉంటాను నేను, ఎందుకంటే మనకి వారానికి సరిపడిన వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఇంకా ఇంట్లో కావాల్సిన గ్రోసరీస్ అన్నీ తెచ్చుకోవచ్చు. కొంతమంది సంతలో మంచి క్వాలిటీ ఉన్నాయి దొరుకుతాయి అంటే మనం చూసి మనకి తీసుకునే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది మంచిగా కాదా అనేసి. సో మొన్న పోయినసారి బెండకాయలు ముదిరివి లేతవి ఎలా తీసుకోవాలని చెప్పా. సో చాలామంది అవును సిస్టర్ అలా చేస్తే మంచిగా అవుతున్నాయి, సో ఈ టిప్ బాగుంది అనేసి కామెంట్ పెట్టారు. సో పెట్టిన ప్రతి ఒక్కరికి చాలా thanks. వీడియోకి అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పాలైతే త్రీ డేస్ పాలైతే కాగబెట్టేశాను.
సో ఫ్రెండ్స్, ఇంకా నేనైతే చర్చికి అయితే రెడీ అయిపోయాను. సో ఇంకా చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత మా అక్క వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ అయితే ఉంది. ఆ మ్యారేజ్కి అయితే అటెండ్ అవ్వాలి. మా చర్చి అయితే తొందరగా అయిపోతుంది. సో ఫేస్ అయితే చూడండి ఎంత ఎలా కనపడుతుందో. ఒరిజినల్గా అయితే మంచిగానే ఉందిలేండి. హాయ్.
సో ఫ్రెండ్స్, చర్చి అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికైతే వచ్చి రెడీ అయ్యి మ్యారేజ్కి అయితే వెళ్ళాలి. ఓకేనా? నాతో పాటు మ్యారేజ్ వ్లాగ్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా?